Hello అందరికీ, welcome to Jyovi Talks. ఈ రోజు మేమైతే చార్మినార్కి వెళ్తున్నాం. క్యాబ్లో కాకుండా మెట్రోలో వెళ్దాం అనుకున్నాం. ఇంటి నుండి మెట్రో వరకు ఆటోలో వెళ్ళాం. ఈవినింగ్ 4కి అలా స్టార్ట్ అయ్యాం. సో మెట్రోస్ కొంచెం ఖాళీగా ఉంటాయేమో అనుకున్నాం, బట్ ట్రైన్ అంతా ఫుల్గా ఉన్నారు. మెట్రోస్లో మనకి ఎంత ఖాళీ లేకపోయినా లేడీస్కి ప్రిఫరెన్స్ ఉంటుంది కూర్చోటానికి. అండ్ that నాతో బేబీ ఉన్నాడు కాబట్టి మేమైతే కూర్చున్నాం. మేము ఎంజీ బస్ స్టాప్లో దిగాము. అక్కడ నుంచి చార్మినార్ మనకి 10 మినిట్సే ఉంటుంది. సో ఆటోలో మేమైతే వచ్చేసాం. ఈ రోడ్స్ చూస్తే అర్థమైపోతుంది చార్మినార్ అని. స్ట్రీట్ షాపింగ్ చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ. చార్మినార్కి అయితే మేము వచ్చేసాం. ఫస్ట్ మేము చార్మినార్ లోపలికి పైకి వెళ్దాం అనుకున్నాం. అలా వెళ్ళేటప్పుడు మన దగ్గర ఉన్న బ్యాగ్స్ని వాళ్ళు అలౌ చేయట్లేదు. Hand bags okay, remaining bags ఏవి అలౌ చేయట్లేదు. సో మా దగ్గర ఉన్న బ్యాగ్ని మేము క్లాక్ రూమ్లో పెట్టేసి వచ్చాం. ఇక్కడికి వెళ్ళాలంటే మనకి టైమింగ్స్ ఉంటాయి. మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 వరకు. ఎంట్రీ టికెట్ 25 రూపీస్ ఉంటుంది. ఇక్కడ స్టెప్స్ నార్మల్ స్టెప్స్లో ఉండవు, కొంచెం హైట్గా ఉంటాయి. కిడ్స్తో ఉన్నప్పుడు స్లోగా వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్తే స్లిప్ అవుతాం. పైకైతే వచ్చేసాం. పైన మనం ఏ కార్నర్ నుండి కాయిన్ వేసినా కింద వాటర్ ఉంది కదా, ఆ వాటర్లో పడుతుందంట. ఆల్రెడీ మా ముందే ఒక ఇద్దరు ముగ్గురు ట్రై చేశారు అలా. అది అవుతుందో లేదో అని మేము కూడా ట్రై చేసాం. ఒక కాయిన్ వేసాం. సో మా కాయిన్ కూడా కరెక్ట్గా వాటర్లో అయితే పడింది. ఇదైతే మనకి చార్మినార్ బ్యాక్ సైడ్. ఆ బ్యాక్ సైడ్ వ్యూ నుంచి మనకి మసీద్ క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. రోడ్ అయితే ఖాళీగా అస్సలు కనిపించట్లేదు. చార్మినార్ ఈవినింగ్ టైమ్స్లో ఎప్పుడు ఇలానే ఉంటుంది. ఫ్రంట్ వ్యూ కూడా అంతే, ఫుల్గా ఉన్నారు జనాలు. మనకు అక్కడ నుంచి ప్యారడైజ్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఇంకా కిందకైతే వెళ్తున్నాం. దిగేటప్పుడు స్టెప్స్ కూడా కొంచెం కేర్ఫుల్గా దిగాలి, టూ రిస్కీ ఉన్నాయి. కిందకి రాగానే క్రిష్కి బెలూన్స్ కొంటున్నాం.
చార్మినార్ వచ్చామంటే కొన్ని ఫేమస్ ఫుడ్స్ ట్రై చేయాల్సిందే. అందులో ఫస్ట్ వన్ నిమ్రహా. సో ఆ చాయ్ తాగేద్దాం. మనం కేఫ్కి అయితే వచ్చేసాం. ఇది ఎప్పుడు ఇలానే రష్గా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి మనం చాయ్ తీసేసుకుందాం.
చాయ్తో పాటు ఇంకా ఏం ఆర్డర్ ఇవ్వాలి అని డిస్ప్లే చూసి కొన్ని అయితే ఆర్డర్ చేసుకున్నాం.
చాయ్ అయితే వచ్చేసింది. చాయ్తో పాటు బిస్కెట్స్ తీసుకున్నాం, క్రిష్ కోసం కప్ కేక్ తీసుకున్నాం. ఇప్పుడు చాయ్ టేస్ట్ చేసేద్దాం, ఎలా ఉందో చూద్దాం.
ఏం కావాలి, ఏం కావాలి?
చాయ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాయ్ కప్ మీద కూడా మనకి చార్మినార్ పిక్చర్ ఉంటుంది. సో ఆ చార్మినార్ని చూపిస్తూ కొన్ని పిక్స్ తీసుకున్నాం.
ఇప్పుడు మసీద్కి వెళ్ళాలనుకుంటున్నాం. ఇక్కడ మసీద్కి వెళ్ళాలంటే గర్ల్స్కి కంపల్సరీ స్కార్ఫ్ కానీ చున్నీ కానీ ఉండాలి. నేనైతే ఈ డ్రెస్కి క్యారీ చేయలేదు, సో ఇక్కడే షాపింగ్ చేసి స్కార్ఫ్ కొనుక్కొని లోపలికి వెళ్దాం.
స్కార్ఫ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. స్కార్ఫ్ ప్రైస్ 100 రూపీస్ అని చెప్పారు.
సో ఈ స్కార్ఫ్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఇది వేసుకొని మసీద్లోకి వెళ్ళిపోదాం. ఫైనల్గా మసీద్ లోపలికి వచ్చేసాం. చెప్పాను కదా చున్నీ మ్యాండేటరీ అని, వాళ్ళు చున్నీ చెక్ చేసే లోపలికి అలౌ చేస్తున్నారు.
మసీద్లో చాలా ఎక్కువ పీజియన్స్ ఉన్నాయి.
గింజలు కొన్నాం ఫుడ్ పావురం కోసం. కృష్ణ ఉన్నాడు కదా, కృష్ణ వేపిద్దామని ఇవి కొన్నాం. సో ఇక్కడ వేద్దాం ఇప్పుడు.
క్రిష్ అయితే ఈ ప్లేస్లో చాలా బాగా ఎంజాయ్ చేశాడు. వాటిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. తాను పట్టుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆ పీజియన్స్ ఎక్కడికి వెళ్తే అక్కడికే క్రిష్ కూడా వెళ్ళిపోయాడు. సో ఫుడ్ తనే వేస్తానని తన చేతిలో కొంచెం తీసుకొని వాటికి ఇవ్వడానికి ట్రై చేశాడు. ఒక దగ్గర ఫుడ్ వేసాం. సో అప్పుడు మంచిగా తిన్నాయి అవన్నీ. ఇది మసీద్ నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఇలా ఉంటుంది. వాటర్ ఫౌంటైన్ ప్లేస్, బట్ అక్కడ వాటర్ లేదు. పీజన్స్ ఎక్కువ ఉన్నాయని ఆ ప్లేస్కి క్రిషే వెళ్దామని గోల్ చేస్తే ఇంకా తీసుకువెళ్ళాం.
మసీద్ నుంచి మనకైతే చార్మినార్ వ్యూ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. నుంచి బయటకు వచ్చాక ఆపోజిట్ లోనే మిలాన్ జ్యూస్ సెంటర్ ఉంటుంది. మేము కూడా కొన్ని జ్యూసెస్ ట్రై చేద్దాం అనుకుంటున్నాం, ఇంకా టేస్ట్ చేసేద్దాం.
ఈ మిలాన్ జ్యూస్ సెంటర్లో మనకి fresh fruit juices, special dry fruits, milk shake, mocktails and fruit salads అన్నీ అవైలబుల్ ఉంటాయి.
మేము ఇక్కడ సాదూద్ మలై అండ్ మిలాన్ స్పెషల్ తీసుకున్నాం. ఇవి చాలా బాగుంటాయి ఇక్కడ.
ఈ సాదూద్ మలై ట్రై చేయడం నేను ఫస్ట్ టైం. మల్బెరీస్ ఉంటాయి ఎలా ఉంటుందో టేస్ట్ అనుకున్నాను, బట్ చాలా బాగుంది. ఇక్కడ క్రిష్ కోసం మేము ఆరెంజ్ జ్యూస్ తీసుకున్నాం.
చార్మినార్ అంటే మనకు గుర్తొచ్చేది బ్యాంగిల్స్ కూడా కదా.
ఈ స్ట్రీట్ అంతా బ్యాంగిల్ షాప్సే ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్స్ కూడా ఉన్నాయి. ఇన్ని షాప్స్ చూసి మనకి ఏ షాప్కి వెళ్ళాలో అర్థం కాదు. మేమైతే కరిష్మా అనే షాప్కి వచ్చాం. ఈ షాప్లో కూడా అన్ని వెరైటీ బ్యాంగిల్స్ ఉన్నాయి. చార్మినార్లో పెళ్లి కోసం బ్యాంగిల్స్ కావాలి అంటే మన శారీ కలర్స్కి మ్యాచ్ అయ్యేలాగా వాళ్ళు బ్యాంగిల్స్ సెట్ చేసి ఇస్తారు. నేను కూడా నా పెళ్లి టైంలో అలానే తీసుకున్నా. ఇక్కడ నేను నార్మల్గా ఇంటికి తీసుకువెళ్దామని పింక్ అండ్ గ్రీన్ కలర్లో బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసి తీసుకుంటున్నా. పర్ల్ సెట్ అయితే తీసుకున్నా. అవి రియల్ పర్ల్సే, ఫేక్ కాదు అని టెస్ట్ చేసి చూపిస్తున్నారు. థంబ్నెయిల్లో చూసారు కదా, 500తోనే బ్యాంగిల్స్ అండ్ ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అన్ని షాపింగ్ చేశాను. పక్కనే బ్యాగ్స్ ఉన్నాయి. ఇవి గిఫ్టింగ్ పర్పస్కి చాలా బాగుంటాయి. నైట్ వేర్ కోసం పలాజోస్ తీసుకున్నా. అలాగే ఒక ఫింగర్ రింగ్ కూడా సెలెక్ట్ చేసుకున్నా. షాపింగ్ అయితే త్వరగా కంప్లీట్ అయిపోయింది.
షాదాబ్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాం బిర్యానీ టేస్ట్ చేద్దామని.
క్రిస్, వెజ్జా నాన్ వెజ్జా? పిజ్జా.
బిర్యానీ టేస్ట్ సూపర్గా ఉంది. మా డే ఇలా ఎండ్ అయింది. ఇలాంటి వీడియోస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching. మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం.